అందరికీ నమస్కారం ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంత్ గారు మనతో ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం ఐశ్వాన్ భవ గురుగారు సెప్టెంబర్ నెలలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి మకర రాశి వారి మీద గురుగ్రహ దృష్టి ఉంది బుధని దృష్టి ఉంది చంద్రుని దృష్టి ఉంది ఇలాగా శుభతత్వమైన గ్రహములన్నీ గ్రహములు దృష్టి ఉంది కుజుని దృష్టి కూడా మకర రాశి మీద అష్టమతత్ ఫలం ఉంది అంటే కుజుడు శత్రువు అయ్యాడు కాబట్టి మకర రాశి వారికి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి కుజుని ద్వారా వస్తుంది ఏ వచ్చినా అది పెద్ద విశేషం కాదు ఈ మకర వారు మహా తెలివైన వాళ్ళు మహామేధావులు అలాగే జ్ఞాపక శక్తి కలవని కలిగిన వారు ఈ యొక్క సెప్టెంబర్ నెలలో అంతకన్నా జ్ఞాపక శక్తి మెమరీ పవర్ ఎదుటి వాళ్ళని నమ్మరు ఎదుటి వాళ్ళని నమ్మరు వినయ విధేయపూర్వకంగా చేతులు కట్టుకుని మాట్లాడినట్టు మాట్లాడి ఎలా కావలసిన పనులు వాళ్ళు చేత చేసుకుంటారు అంతా తెలియను ఈ సెప్టెంబర్ నెలలో అలా జరుగుతూ ఉంటుంది సంపాదనకు లోట్లేదు బ్రహ్మాండమైన సంపాదన ఉంది అలాగే ఈ మకర రాశి వారికి ఉద్యోగ రంగంలోనే శుభదాయకము వ్యాపార రంగంలోనే శుభదాయకము ఎక్కువగా అత్యంతమైన శుభదాయకమైన అంటే పూజా స్టోర్లు పెట్టేవాళ్ళు ఉంటారు వివిధ పరిమళ అమ్ముతుంటారు అలాగే పువ్వుల వ్యాపారులు పువ్వులు మీది అరటిపళ్ళు కొబ్బరికాయలు పూజ అంటే దైవానికి సంబంధించిన వ్యాపారం ఏదైతే ఉన్నాదో వాళ్ళందరూ కూడా అత్యంతమైన శుభదాయకమైన ఫలితాన్ని లాభాలని సంతరించుకుంటున్నారు అన్ని రంగాల్లోనూ బాగానే ఉంది కానీ ఈయన చెప్పిన ద్రవ్యాల గురించి చెప్పిన వాళ్ళు మాత్రం అత్యధికంగా లాభిస్తున్నారు అటువంటి శుభదాయకమైన ఫలితాలు పొందుతున్నారు ఇక ఈ మకర రాశి వారి దగ్గర ఉన్న లక్షణాలు ఇందా మనం చెప్పుకున్నాం కోపతాపాలు కొంచెం పైకి కనపడినవరో తెలివితేటలుగా వ్యవహరిస్తారు అత్యంత మహాశక్తి సంపన్నులు అని ఎంత మేధాశక్తి సంపన్నుడైనా కొన్ని కొన్ని సందర్భాల్లో మోసపోతారు ఎవరికైనా తప్పదు చాలా విద్యా పండితులు విద్యావంతులు మీరు మీరు మోసపోవడం ఏంటండి మీరు తెలిసిపోద్ది కదా అంటారు తప్పు మోసపోవడం జరుగుతుంది ఎక్కడికి మోసం జరుగుతుంది ఎలా జరుగుతుంది ఏం జరుగుతుంది వీళ్ళకి ధనాన్ని బంగారాన్ని నష్టపోతారు ధనం కానీ బంగారం కూడా నష్టపోవడానికి ఆస్కారం ఉంది అలాగే ఈ యొక్క మకర రాశి వారు ఈ సెప్టెంబర్ నెల నెలలో ఎట్టి పరిస్థితుల్లోని హామీలు ఉండకూడదు అప్పులకు ఆమీ ఉండకూడదు సంతకాలు చేయకూడదు భూపత్రాల దగ్గర వ్యవహారం చేసే దగ్గర భూములు దగ్గర చేసే దగ్గర అత్యధికమైన జాగరూకతను వహించుకోవాలి అష్టమ దృష్టితోటి కుజుడు మకర్రాశిని చూస్తున్నాడు శత్రువు అష్టమ దృష్టిలో చూపుతున్నాడు స్మసత్వ దృష్టి కూడా కాదు అష్టమ దృష్టిలో చూస్తున్నాడు కష్ట భూమి పుత్రుడు భూములకు సంబంధించిన విధంగా బంగారానికి సంబంధించిన విధంగా ధనానికి సంబంధించిన విధంగా నష్టాన్ని తీసుకొస్తున్నారు ఆ నష్టం కలగకుండా ఉండాలి కుజుని యొక్క పరిస్థితి నుంచి బయటపడాలి అంటే ఇది చేయవలసింది ఏమిటి ఏం చేస్తే దాని నుంచి బయటపడతారు అన్నది ఆలోచించుకోవాలి ఈ యొక్క విధానంగా ఉందంటే మకర రాశి అనగానే గంగామాత మకరం అంటే మొసలి గంగాదేవి ఎవరు మొసలి కాబట్టి గంగా జలాన్ని సంపాదించండి గంగా జలం అంటే ఓ కెట్టడి అంటే ఎవరు తాలేరు కాశీకి వెళ్ళి చిన్న వాళ్ళ దగ్గర గంగ ఉంటుంది ఎంతో కొంత ఉంటుంది పరిశోధించండి గంగా జలాన్ని కొద్దిగా ఆ మాత్రం ఈ మాత్రం ఉన్నా తీసుకోండి కొంతమంది పూజా స్టోర్లో గంగా జలం అమ్ముతున్నారు అని అంటారు అది గంగాజలం కాదు కాబట్టి అది కాదు కాశీకి వెళ్ళి వచ్చిన వారి దగ్గర గంగాజలం ఉంటుంది ఆ గంగా జలాన్ని తీసుకోండి తీసుకుని ఆ గంగా జలంలోని మామూలుగా పాలు పెరుగు తేనె నెయ్యి ఇవన్నీ బ్రతకెళ్తారు దాటితో కూడా పన్నీర్ అనేది ఉంటుంది రోజు వాటర్ అది ఆ రోజు వాటర్లో ఈ గంగా జలాన్ని మిక్స్ చేయండి ఈ గంగా జలాన్ని మిక్స్ చేసి అభిషేకాన్ని చేయించినప్పుడు ఈ గంగా జలాన్ని కూడా అభిషేకం చేయించండి ఈశ్వరుకి ఎప్పుడైతే ఆ అభిషేకానికి అలా జరుగుతుందో పళ్ళ జ్యూసులు కూడా కంపల్సరీ ఫ్రూట్ జ్యూస్ అని ఒక ఐదు ఆరు రకాలు ఎన్ని రకాలు ఉంటే మీకు పట్టగలుగుతాయి అన్ని రకాలు పట్టకలండి అది చేయించండి అది చేపించి మారేడు పత్తిని పట్టకెళ్ళండి మారేడు పత్తిని కూడా అష్టోత్తరంలో ఉపయోగించండి అష్టో అభిషేకమైన తర్వాత హారతి హారతిచ్చారు అభిషేకమైన తర్వాత అష్టోత్తరం చేస్తారు అష్టోత్తరం చేసిన తర్వాత హారతిస్తారు ఆ తర్వాత శివాలయానికి బయట వచ్చి కూర్చుని ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అలాగా శివనామస్మరణ చేయండి రామనామస్మరణ కొన్ని ఆటలు చెప్తాం ఇక్కడ శివరామస్మరణే చెప్తాను శివనామస్మరణ చేయండి ఓం నమ శివాయ హర హర మహాదేవ శంకర లేదు కుజుడు అధికమైనటువంటి నష్టదాయకమైన పరిస్థితుల్లో ఉన్నాడు కాబట్టి స్థానం అష్టమ దృష్టిలో చూస్తున్నాడు కాబట్టి వాహన ప్రమాదాల సంప్రదం వచ్చు లేకపోతే ధన నష్టం జరగవచ్చు కొన్ని కొన్ని విధంగా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి మీకు వస్తే మహామృత్యుంజయ మంత్రాన్ని చదవండి ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారు కమివ బంధనాత్ మృత్యోర్మృత మామృతాత్ అని ఇలా నెమ్మదిగా చదవాలి గబగబా చదవకూడదు నెమ్మదిగా చదివి ఒక పది నిమిషాలు రెండు నిమిషాలు ఆ మంత్రాన్ని చదవండి రాలేదు సెల్లో డౌన్ చేసి లోడ్ చేసుకుంటూ వచ్చేస్తుంది అది రాసుకోవచ్చు ఇదేం పెద్ద నాలుగు ఐదు లైన్లు ఉన్న మంత్రం కాదు చిన్నదే ఓం త్రేంబకం యజామహిం సుగంధి సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమంధ పృచ్ చారు చే అమృతాత్ అంతే అది చెయ్యండి ఆ మంత్రాన్ని చదవండి ఆ తర్వాత పది నిమిషాలు కూర్చోండి వచ్చేయండి తదుపరి సోమవారం ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఎన్ని సోమవారాలు అయితే వచ్చాయో అన్ని వారాలు ఈశ్వరుడికి ఈ రకంగా చేసుకుంటూ వెళ్తే ఈ యొక్క మకర రాశి వారికి ఆపదలు అనేవి ధరి అలాగే వ్యాపార రంగంలోనే శుభదాయకము ఎక్కువగా అత్యంతమైన శుభదాయకమైన అంటే పూజా స్టోర్లు వాళ్ళు ఉంటారు పరిమళ గ్రంథాలు అమ్ముతుంటారు అలాగే పువ్వుల వ్యాపారులు పువ్వులు మీది అరటిపళ్ళు కొబ్బరికాయలు పూజ అంటే దైవానికి సంబంధించిన వ్యాపారం ఏదైతే ఉన్నాదో వాళ్ళందరూ కూడా అత్యంతమైన శుభదాయకమైన ఫలితాన్ని లాభాలని సంతరించుకుంటారు సెప్టెంబర్ నెలలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు ఆయుష్మాన్ భవన్